ఓం నమః శివాయ విష్ణు రూపాయ నమః. కార్తీక పారాయణం ఈ నెల రోజులు ఎటువంటి విఘ్నాలు లేకుండా కొనసాగాలని ఆ విఘ్న గణనాయకుని వేడుకుంటున్నానండి. ప్రతిరోజు వీడియో ముందు రోజే పెడతానండి. ఏ రోజుది ఆ రోజు కాకుండా ముందు రోజు వీడియో ఉంటుంది. ఈ వీడియో శ్రద్ధగా విన్నట్లయితే మీకు ఈ వీడియో మీద మీకు ప్రశ్న అయితే రోజుకి ఒకటి అడుగుతానండి. దానికి జవాబు ఓం నమః శివాయ అని చెప్పి జవాబు అయితే చెప్పండి. వారి పేర్లు తర్వాత రోజు వీడియోలో మీకు డిస్ప్లేలో చెప్తానమాట. తప్పకుండా ప్రయత్నించండి. 6వ రోజు కార్తీక పారాయణం. వశిష్ఠ ఉవాచ, ఓ మహారాజా, కార్తీక మాసంలో శ్రీహరిని ఎవరైతే అవిసె పూలతో పూజిస్తారో వాళ్ళకి చాంద్రాయణ ఫలం కలుగుతుంది. గరికతోనూ కుశలతోనూ పూజించే వాళ్ళు పాప విముక్తులై వైకుంఠం పొందుతారు. చిత్రవర్ణ వస్త్రాన్ని శ్రీహరికి సమర్పించిన వాళ్ళు మోక్షం పొందుతారు. కార్తీక స్నాన ఆచరణ చేసి విష్ణు సన్నిధిన దీపమాలికను ఉంచే వాళ్ళు వైకుంఠ పురాణ పాఠకులు, శ్రోతలు కూడా విగతపాపులై పరమపదాన్ని పొందుతారు. ఇందుకు ఉదాహరణగా మాత్రమే సర్వ పాపాలను సమయింపచేసేది ఆయురారోగ్యదాయిని అయిన ఒక కథను వినిపిస్తాను, విను. మందరోపాఖ్యానము. కళింగ దేశీయుడైన మందరుడనే ఒకనొక బ్రాహ్మణుడు స్నాన సంధ్య వందనాలన్నిటికీ విసర్జించి పరులకు కూలి పని చేస్తూ ఉండేవాడు. అతనికి పతివ్రత, సర్వ సాముద్రికాది శుభలక్షణ సంపన్న సద్గుణ సముచితి అయిన సుశీల అని పిలువబడే భార్య ఉండేది. భర్త ఎంత దుర్మార్గుడైనా కూడా అతని యందు రాగమే తప్ప ద్వేషము లేనిదే పాతివ్రత్య నిష్ఠాగరిష్ఠురాలే ఉండేది. కొన్నాళ్ళ తర్వాత కూలితో జీవించడం కష్టమని భావించిన మందరుడు వనగతుడై ఖడ్గపాణి దారులు కాసి బాటసార్లు కొట్టి వారి నుండి ధనమును అపహరిస్తూ కాలం గడపసాగాడు. ఆ దొంగ సొత్తును ఇరుగు పొరుగు దేశాలకు తీసుకుని పోయి అమ్మి ఆ సొమ్ముతో కుటుంబ పోషణ చేసేవాడు. ఒకసారి దొంగతనానికి దారి కాసి ఉన్న మందరుడు బాటసారి అయిన ఒకానొక బ్రాహ్మణ్ణి పట్టుకొని అక్కడి మర్రి చెట్టు కట్టివేసి ఆ బాపని ద్రవ్యాన్నంతటినీ అపహరించేశాడు. ఇంతలో అటుగా వచ్చిన పరమ క్రూరుడైన ఒక కిరాతకుడు దోచుకున్న మందరుణ్ణి, దోచుకోబడి బందీ అయి ఉన్న బ్రాహ్మణుని ఇద్దరినీ కూడా చంపివేసి ఆ ద్రవ్యాన్ని తాను హరించుకుపోబోయాడు. కానీ అదే సమయానికి అక్కడ కిరాత మందర బ్రాహ్మణుల నుండి వచ్చే నరవాసన పసిగట్టిన